మద్దతు ధర కోసం రైతులు రోడ్డెక్కుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుపడాల్సిన విషయమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కంచుమాటి అజయ్ కుమార్ ఆరోపించారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. మిర్చికి క్వింటాకు ఇరవై వేల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. గుంటూరు మిర్చి యార్డ్ను మాయాబజార్లా మార్చేశారని ధ్వజమెత్తారు. మిర్చి రైతుల సమస్యలపై పాలకులు స్పందించాలన్నారు.
గుంటూరు మిర్చి యార్డు గందరగోళం ఆసియాలో అతి పెద్ద మిర్చి యార్డుగా గుంటూరుకు పేరుంది. ఇది తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల నుంచి ఇక్కడికి మిర్చి మొత్తం కూడా ఇక్కడే సరుకు కొనుగోలు జరుగుతుంది. అతి పెద్ద మార్కెట్గా పేరున్న దీన్ని ఇవాళ మాయబజారుగా తయారు చేశారు. గత ఏడాది ఫిబ్రవరి నెలలో ఇదే నెలలో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రేటు ఉంటే ఇవాళ పదివేలు తొమ్మిది వేలకే ఇవాళ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధానంగా ఇవాళ రైతు, కౌలు రైతులు కానీ రకరకాల తెగులుతో ఇవాళ పెట్టుబడి అధికంగా పెరిగిపోవటం, దాని రీత్యా దిగుబడి కూడా తగ్గిపోవటం ఇవాళ చాలా నష్టం జరిగింది. అందువల్ల ఎర్ర బంగారంగా చెప్పుకునే మిర్చి, గుంటూరు మిర్చి అంటే విదేశాల్లో కూడా మంచి పేరు. అలాంటి మిర్చి సంబంధించి వాళ్ళ రైతులు ఇవాళ యార్డ్లో ధర్నాలకు దిగుతున్నారంటే దీనికి పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. ఇవాళ మద్దతు ధరల చట్టం ఉన్నట్లయితే ఇవాళ ఖచ్చితంగా వ్యాపారస్తులకు రేటు అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ రేటు ఇష్టం వచ్చినట్లు సిండికేట్ అయ్యి ఇవాళ ఎక్కువగా అంటే దాదాపు రోజుకి లక్షన్నర టిక్కీలు ఇవాళ యార్డులోకి రావడంలో ఈ జిల్లాలో మిర్చి పంట పండించకపోతే కారమే దొరికే పరిస్థితి ఉండదు. ఇవాళ ఈ కనుక ఈ సంవత్సరం కనుక ఇరవై ఇరవై ఐదు వేల కనుక రేటు లేకపోతే మిర్చి రైతులు ఇవాళ ఎకరానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ రేటు కనుక లేకపోతే ఆత్మహత్యలు పెరిగే ప్రమాదం ఉందని చెప్పి మాకు ఇప్పుడే అర్థమవుతుంది. అందుకని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు వెంటనే చర్యలు తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ రైతులు కాపాడుకోవడం కోసం మీరు వెంటనే దీని మీద రైతులు ఇక్కడ ఉన్న నిఘాని, ఇక్కడ ఉన్న విజిలెన్స్ కూడా ఉన్నారు, దానికి సంబంధించి కూడా ఇక్కడ నిఘా పెట్టి దీన్ని ప్రక్షాళన చేసి రైతుకు గిట్టుబాటు రేటు కలిసే విధంగా చేయాలని. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ ఏడాదిలో ఆరుగురు వ్యాపారస్తులు రైతులకు మిర్చి ఎగ్గొట్టారు. మిర్చి డబ్బులు తీసుకొని, అంటే మిర్చి తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టారు ఆరుగురు. డెబ్బై కోట్లు ఈ మధ్యనే నష్టపోయినట్టు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లారు. అసలు ఏం చేశారో తెలియదు. ఇవాళ దొంగలందరూ తిరుగుతూనే ఉన్నారు. ఇవాళ అక్కడంతా కూడా విలాప పేరుతో ఇవాళ షాపులు నడుపుతున్నారు. అందువల్ల ఇలాంటి దోపిడీని అరికట్టాలా. రెండోది మద్దతు ధర చట్టం తీసుకురావాలా. గతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే రెండు వేల పదహారులో బోనస్ ప్రకటన చేశారు. అందువల్ల ఇవాళ ప్రభుత్వం వెంటనే